రెండవ అధ్యాయము. దేవుని గురించి సాక్ష్యం. ఎవరూ కూడా ఎవర్నీ క్రీస్తు దగ్గరకు బలవంతంగా తీసుకుని రాలేరు. దేవుని సేవకులు చేయగలిగినది ఏమంటే, చీకటి ప్రదేశములలోనికి, వీధులలోనికి వెళ్ళి అనేక మందికి ఆయనను చూపించి ఆయనను గురించి చెప్పడం మట్టుకు చేయగలరు. వారు యేసుక్రీస్తును పోలి నడుచుకుంటూ తమ జీవితాల ద్వారా ఆయనను వెల్లడిపరచాలి. బెట్టి స్టామ్. ఈమె 25 సంవత్సరాలు సహితం నిండకముందే కమ్యూనిస్టుల చేతుల్లో చనిపోయింది. నా చదువు షాంఘైలోనే సాగింది. ఈ పట్టణం 100 సంవత్సరాల పురాతనమైంది. ఇది 1843వ సంవత్సరంలో ఎక్కువ చేపలు దొరికే గ్రామంగా ఉండేది. హెంగ్స్టీ సరస్సుకు ఇది ముఖద్వారం. ఒక శతాబ్దానంతరం ఇప్పుడది చైనాలోకెల్లా పెద్ద ఓడల రేవు. నేను ఉత్తర చైనాలో నివసించాను. దాదాపు సముద్రం దగ్గరే ఉండేదాన్ని. షాంఘై జనాభా సుమారు 6 కోట్లు. ఇంతటి జనసాంద్రతను నేను ఎప్పుడూ చూడలేదు. ఈ పట్టణంలో పాశ్చాత్యపు అలవాట్లు చాలా కనిపిస్తాయి. చైనా విప్లవం వరకు ఇది అంతర్జాతీయ నగరంగా ఉండేది. పూర్వకాలం ఇతర దేశీయులు అనేకులు ఇక్కడ వ్యాపారం చేసేవారు. దేశంలో రవాణా సదుపాయాలు చాలా తక్కువగా ఉండడం బట్టి వ్యాపారమంతా షాంఘై, టీనిస్టిన్, క్యాంటన్ లాంటి పట్టణాల్లోనే ఉండేది. చైనాలో మత స్వాతంత్రం పోయినప్పటికీ ఈ పట్టణంలో పెద్ద పెద్ద ఆఫీసులు, ఫ్యాక్టరీలు ఉండడం బట్టి ఒక మాదిరి మత స్వాతంత్రం ఇంకా ఉందని చెప్పాలి. దేశమంతటా మార్పులు చాలా జరిగాయి. శీతోష్ణ స్థితిపై తప్ప మిగిలిన వాటన్నిటి మీద మావో ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. కొన్ని రంగాలలో అభివృద్ధి వచ్చిన మాట వాస్తవమే. ఆహార ధాన్యాల రవాణా బాగుంది. దొంగతనం, వ్యభిచారం, జూదం లాంటి చెడ్డ అలవాట్లు తగ్గాయి. పడుచువారిలో దేశభక్తి ఎక్కువగా కనిపిస్తున్నది. కుటుంబాభిమానం తగ్గి దేశాభిమానం ప్రతివాని జీవితంలో విశేషంగా పెరిగింది. కాలేజీ మొదటి రోజుల్లో ఒక నర్సు ఇంటిలో నేను ఉండేదాన్ని. మేమిద్దరం చైనా యువతలమైనందుకు అతిశయించేవాళ్లం. ఆమె తండ్రి మా తండ్రిగారి సంఘంలో బోధించేవాడు. ఇప్పుడు షాంఘైకు వచ్చాక ఆమె మరొక కొత్త సంఘాన్ని నాకు పరిచయం చేసింది. ఈ సంఘం నాన్యాంగ్ రోడ్డులో ఉంది. పాస్టర్ వాచ్మెన్ నీ ఎక్కువగా దేవుని వాక్యం ఇక్కడ బోధించేవాడు. ఆయన్ను వాక్యం చెప్పకుండా ఎవరూ ఆపలేకపోయారు. అందుచేత ప్రభుత్వం ఆయన్ని జైల్లో ఉంచింది. ఆదివారం ట్రామ్ బండి మీద కూటానికి వెళ్లేవారం. నా ఇంటి వద్ద ఉన్న సంఘం నీరసించిపోయింది. కానీ ఇక్కడ దాదాపు 1000 మంది దేవుని ప్రజలు పాటలు పాడుతూ, దేవుని వాక్యం వింటూ, ప్రార్థన చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కారణం వారికున్న సంతోషం. స్వాతంత్రాలు ఎంతకాలం ఉంటాయో వారికే తెలియదు. అక్కడి సహవాసం మధురమైనది. బయట ఎక్కడ ఎక్కడ చూసినా కీలినలి మావో భారీ చిత్రపటాలు గోడలన్నిటికీ అంటించబడి ఉన్నాయి. ప్రజలంతా మావోను పూజిస్తున్నట్లయింది. అయితే సంఘము లోలోపల మాత్రము అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైన యెహోవా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ఆరాధనలు ఏకాగ్రతగా జరిగేవి. సర్వశక్తుడైన దేవుడే సర్వ సృష్టిని పరిపాలిస్తున్నాడు. ఆయనే స్తోత్రార్హుడు. నేను ఆరాధనలో కూర్చున్నాను. అయినా నా మనస్సు షాంఘైకి ఇంటర్వ్యూ కోసం ప్రథమంగా నేను వచ్చిన దినాల్లోని నా అనుభవాల వైపు మళ్ళింది. కమ్యూనిస్టు వారు నన్ను పరీక్షించారు. నీవింకా క్రైస్తవురాలువేనా అని అడిగారు. ఇది మామూలుగా అడిగే ప్రశ్న కాదు. ఈ 4 ఏళ్ల వైద్య శిక్షణా కాలంలో నీ క్రైస్తవ తలంపులకు, విశ్వాసానికి నీవు స్వస్తి చెప్పవలసి వస్తుంది సుమీ అన్నారు. ఏమైనా కానీ నేను క్రైస్తవురాలుగానే ఉంటాను అని మెల్లగా సమాధానం చెప్పాను. వంగి పుస్తకంలో ఏదో రాసుకుంటూ, నీవు నేర్చుకోవలసింది చాలా ఉంది అన్నాడు ఆ అధికారి. ఇప్పుడు నన్ను వాచ్మెన్ నీ సంఘంలో నన్ను చూస్తే ఇంకెంత గొడవ చేస్తాడో. నేను ప్రభువుని ఒక సమయం అడిగాను. ప్రార్థన చేసుకోవడానికి, సహవాసం చేయడానికి, నా కుటుంబ సమస్యలను గురించి చెప్పుకోవడానికి నమ్మకమైన ఒక క్రైస్తవ స్నేహితురాలిని ఇమ్మని కోరాను. దీనికి ప్రభు సమాధానం, ఇదిగో నేను నీతో ఉన్నాను, నేను పాస్టర్ గారి కుమార్తెనే, ప్రభు సమయం నాకు చాలు అనేది నేను నమ్మలేక సాటి అమ్మాయిని సహాయంగా ఇమ్మనడం నా అల్ప విశ్వాసమే. నేను కాలేజీకి వెళ్ళిన రోజున నన్ను తన ఇంట్లో చేర్చుకుని నర్సుతో కలిసి ప్రార్థన చేశాను. దేవుడే నాకు ఆధ్యాత్మిక శారీరక బలాన్ని, చదువులో అభివృద్ధిని ప్రసాదించాలని ప్రార్థన చేసింది. ఒక రిక్షా తెప్పించి నన్ను సాగనంపింది. నేను వెళ్తున్నప్పుడు నా కళాశాల జీవితంలో నా విశ్వాసాన్ని గురించి వెంటనే సాక్ష్యం ఇవ్వాలి అన్న నిశ్చయం నా మనస్సులో పుట్టింది. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనివాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును వానిని ఒప్పుకొందును. మనుషుల ఎదుట ఎవడు నన్ను ఎరుగననునో వానిని పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేనును ఎరుగనందును. నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితినని తలంచకండి. ఖడ్గమునే కాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 32 నుంచి 35 వచనములు అన్న మాటలు ప్రభువే చెప్పాడు కదా. అయితే సాతానుడు ఆ నిర్ణయాన్ని ఇలా భగ్నం చేస్తూ, నువ్వది నమ్మితే నమ్ము, అయితే జాగ్రత్త, ప్రార్థన చేసినప్పుడు తలుపులు వేసుకోమని కూడా యేసు ప్రభువే చెప్పాడు కదా. ఈ పద్ధతిని నీవు కొనసాగిస్తే ఎన్నో అవకాశాలు నీ శిక్షణా కాలంలో నీకు దొరుకుతాయి. నీ తండ్రి పాస్టరని, నీవు చక్కని పాటలు పాడేదానివని నీకు తప్పించి ఎవరికీ తెలియదు కదా. నీవు స్వేచ్ఛగా ఉండాలంటే నీ విశ్వాసం మనస్సులోనే ఉంచు.
కొత్త జీవితాన్ని ప్రారంభించు అని సాతాను శోధించాడు. ఈ రకమైన శోధన చాలా ఆకర్షణీయమైనదే. నిజానికి ఏ శోధనైనా అలాగే ఉంటుంది. మనం శోధించబడినప్పుడు సాతానా నా వెనుకకు పొమ్ము అని చెప్పవలసి ఉంటుంది. కాలేజీలో మొదటి సంవత్సరపు విద్యార్థినిని నేనొక్కదాన్నే కాదు, ఇంకా 500 మంది వారి వారి బెడ్డింగులతో వస్తున్నారు. కాలేజీ ముఖద్వారం ద్వారా ప్రవేశించాను. అది 4 అంతస్తుల బంగళా. వరండా మీద నుండి చూస్తే ఆఫీసులు, ప్రొఫెసర్లు నివసించే ఇళ్లు కనిపిస్తాయి. పాత విద్యార్థులైతే ఒకరినొకరు మరలా కలుసుకున్నప్పుడు పెద్ద స్వరాలతో ఒకరి క్షేమం ఒకరు తెలుసుకుంటారు. కొత్తవారు మాత్రం నెమ్మదిగా మాట్లాడుకునేవారు. సర్జరీ, మెడిసిన్, గైనకాలజీ, అబ్స్టెట్రిక్స్, పీడియాట్రిక్స్ తీసుకున్నాను. ఇది నాకు చాలా ఇష్టం. 4వ సంవత్సరంలో ఉంటుండగా ఒక వృద్ధ చైనా వైద్యుడు ఉండేవాడు. ఆయన వైద్య పట్టభద్రుడు కాదుగాని ఎక్కువ అనుభవం గలవాడు. స్వదేశీ మందుల గురించి వారానికి 2 గంటలు ఘంటాపదంగా చెప్పేవాడు. అసాధారణ దీర్ఘకాలిక రోగులకు సలహాలిచ్చేవాడు. రష్యా భాష నీకు తెలుసా అని నన్ను ఒకరు అడిగారు. నాకు భయం వేసింది. దేశాన్ని పవిత్రపరిచే ఉద్యమంలో 1950వ సంవత్సరం నాటి ఇంగ్లీష్ పుస్తకాల వాడకం నిలిపివేశారు. వీటికి బదులుగా రష్యా, చైనా భాషల్లోని పుస్తకాలు వాడేవారు. అవి సరిపడేంతగా దొరికేవి కావు. అందుచేత చేతితో వ్రాసి కాపీలు తీసిన కాగితాలు వాడాల్సి వచ్చేది. మా కాలేజీ చాలా పెద్దది. పెద్ద భవనం, దాని వెనుక విశాలమైన సుందరమైన స్థలము, తరువాత ప్రొఫెసర్ల, లెక్చరర్ల ఇళ్ళు ఉండేవి. అవి దాటిన తర్వాత కొత్తగా కట్టిన గదులు కనిపిస్తాయి. వాటి వెనక చెక్క కట్టడాలు ఉన్నాయి. వాటిలో దర్జీ రొట్టెలు చేసేవాడు ఉండేవాడు. టైలరు మా పాత బట్టలకు మాసికలు కుట్టేవాడు. కాలేజీ మధ్యలో ఉండే బిల్డింగ్లో మేము భోజనం చేసేవారం. అక్కడే పెద్ద పెద్ద పార్టీలు, పండగలు జరిగేవి. ఎనమండుగురు చొప్పున కూర్చునేందుకు శుభ్రమైన బల్లలు ఉండేవి. నేను నిలిచిన క్యూలో 20 మంది ఉండేవారు. కాయగూరలు, మాంసం పెడతారు. మాంసం మట్టుకు కొలత ప్రకారం ఉంటుంది. అన్నం మాకు మేముగా వడ్డించుకోవాలి. ఆ వేళ చాలా ఆకలిగా ఉంది. భోజనం పెట్టుకుని మూలనున్న బల్ల దగ్గరకు తీసుకువెళ్ళాను. ఇంటి వద్ద అయితే స్తోత్రం చేసి తినేవాళ్లం. మా నాన్న చేసే ప్రార్థన గుర్తుకొచ్చింది. మా అవసరములు తీర్చినందుకు వందనములు ప్రభువా అని గట్టిగా ప్రార్థన చేసేవారు. జపాన్తో యుద్ధం జరిగే రోజుల్లో మాకు ఒక్కొక్కసారి భోజనం తక్కువగా ఉండేది. అయినా స్తోత్రం మటుకు తక్కువ కాలేదు. ఇక్కడైతే అవిశ్వాసుల మధ్య కూర్చున్నాను. ఇప్పుడు నా కర్తవ్యమేమి? ప్రభుకు స్తోత్రం చెల్లించాలా వద్దా? నా స్టడీస్ ప్రారంభంలో నాకిది మొట్టమొదటి సవాలుగా నిలిచింది. ఇప్పుడు ప్రభువును చూపించవలసిన అవకాశం వచ్చింది. నేను కళ్ళు మూసుకుని నా మనస్సులోనే ప్రార్థించుకోవాలి. వెంటనే తల వంచుకున్నాను.
ప్రభువా, ఇంతవరకు నన్ను కాపాడి నడిపించినందుకు వందనాలు. ఈ భోజనం నిమిత్తం వందనాలు. ఇక్కడ విశ్వాసులు లేరనుకుంటున్నాను. ఉంటే వారు నన్ను గుర్తించేలాగా చెయ్యి అని ప్రార్థించాను. సహవాసం నిమిత్తం తహతహలాడుతున్నాను. నేను గొప్ప అపాయంలో ఉన్నట్లుగా అనిపించింది. నా విశ్వాసం బహిరంగ కనిపించినప్పుడు నాకు ఆనందం, మనశ్శాంతి ఉంటాయి. నేను అయోగ్యురాలనే అయినప్పటికీ నా విశ్వాసాన్ని దాయాలని ఎప్పుడూ అనుకోలేదు. నేను విశ్వాసినని ఇక్కడ ఉన్న వారందరూ తెలుసుకుందురుగాక. నేను కళ్ళు తెరిచి చూచేటప్పటికీ ఒక అమ్మాయి నా వైపు వస్తున్నది. ఆమె కళ్ళు, ముఖం, నడక అంతా ఈమె క్రైస్తవురాలు అని చెప్తున్నాయి. నేను ప్రార్థించడం గమనించింది. నా వద్దకు రావడంతోనే ఆమె ముఖం ప్రకాశించింది. ఆమె చెయ్యి నాకు అందించింది. ప్రభువునందు ప్రియ సహోదరి, ఈ కాలేజీలోకి నిన్ను ఆహ్వానిస్తున్నాను అన్నది. యేసుక్రీస్తు మరియతో మరియా అని సమాధి వద్ద మృదువుగా పిలిచినప్పుడు మరియ ఎంత ఉప్పొంగిపోయిందో అలాగే నా హృదయము ఉప్పొంగిపోయింది. గది నుండి బయటకు రమ్మన్నట్లు సైగ చేసింది. బయట ఎనమండుగురు లేక తొమ్మండుగురు యువకులు మా దగ్గరకు వచ్చారు. వీరంతా కళాశాలలోని క్రైస్తవ సహవాసంలో ఉన్నవారే. వీరంతా నూతన విద్యా సంవత్సర ప్రారంభ దినం డైనింగ్ హాల్ వద్ద భోజన సమయంలో తలవంచి ప్రార్థించేవారిని గుర్తించి వారిని సహవాసంలోనికి తీసుకోవడానికి కనిపెడుతున్నారు. దేవా, నీవెంత కనికరం కలిగిన వాడవు! నేను నీదాననని ఈ లోకము గ్రహించున్నట్లుగా చేయుము. నేనైతే ప్రభువుని ఒక స్నేహితురాలిని ఇవ్వమని అడిగాను. నా ప్రార్థన నూరంతలుగా ఫలించింది. 2000 మంది విద్యార్థులలో క్రైస్తవ విశ్వాసులు కొంతమంది మట్టుకే ఉన్నారు. వీరు చైనా దేశం పట్ల కూడా గొప్ప అభిమానం కలిగిన వారే, కానీ కమ్యూనిస్టులు కారు. వీరు చైనా బోధలు వినేవారు కాదు. కొద్ది కాలమైన తరువాత మైకెల్కి ఇలా రాశాను. ఇప్పటికీ 4 రోజులైంది, పాఠాలు శ్రద్ధగా వింటున్నాను. అసలు ఖాళీ లేదు. దేవుడు ఎంతో ఆశ్చర్యంగా కొంతమంది విశ్వాసులను చూపించాడు. ఈ అనుభవాన్ని వివరించలేను. మనం కలుసుకునే అవకాశం దేవుడిస్తే ఎలా జరిగినది చెప్తాను. సాయంకాలం 6 నుండి 7 వరకు సమావేశమవుతున్నాము. ఇప్పటికే చాలా మేలు పొందాను. 2000 మంది విద్యార్థులతో ఇంచుమించు 100 మంది విద్యార్థులు ఉన్నారు. ప్రతి శుక్రవారము క్రీస్తుకు పూర్తిగా సమర్పించుకున్న వారి నిమిత్తము ప్రత్యేక శిక్షణా సమావేశాలున్నాయి. ఆ 100 మందిలో మేము ఇంచుమించు 25 మందిమి లీడర్షిప్ ట్రైనింగ్కి కూడుకుంటాము. మా సహవాసంలోని అవసరాలు ఏ విధంగా తీర్చాలో ఆలోచిస్తున్నాము. బహుశా నేను ఫైనల్ సంవత్సరంలోనికి వచ్చేటప్పటికీ మా సహవాస కీర్తనలకు పియానో వాయిస్తాను. క్రీస్తులో అవయవాలమైన మా ద్వారా దేవుడు ఈ కళాశాలలో మహిమపరచబడాలన్నదే మా ఏకైక లక్ష్యం. నా గదిలో ఎవరూ విశ్వాసులు లేరు, కానీ నెమ్మదైన వారు. వారి జీవితాలను గూర్చి ఎక్కువగా మాట్లాడరు.
చైనాలో అనేక ప్రాంతాల నుండి వచ్చిన వారున్నారు. అందుచేత విస్తరించి మాట్లాడడం చాలా ప్రమాదం కావచ్చు. నాకు ఈ పరిస్థితుల్లో దేవుని కృప, జ్ఞానము, కాపుదల చాలా అవసరము. నా గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తావు కదా? ప్రార్థన. ఓ దేవా, నీ కృప కొరకు నేను ఏ విధంగా స్తోత్రం చెప్పగలను? ఈ లోకం మీద, నా మీద నీ కృప కృమ్మరించబడి ఉంది. నా సమస్తము నిన్ను కొనియాడుతున్నది. నా హృదయము నీతో నిండి ఉంది. అందుచేత నా మనస్సులో నుండి ప్రేమ ఉప్పొంగుతున్నది. నా జీవితమంతా నీ మహిమను చూపిస్తున్నది. Charles Wesley.